Hello friends, welcome back to our channel. వంటింట్లో రుచి కోసం మనం ఎక్కువగా వాడేది వెల్లుల్లి. వెల్లుల్లి కేవలం రుచి కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి ఒక అద్భుతమైన వరమనే చెప్పాలి. వెల్లుల్లిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని మన అందరికీ తెలుసు. కానీ దాన్ని సరైన పద్ధతిలో తింటేనే పూర్తి ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యంగా ఉదయం ఖాళీ కడుపుతో వెల్లుల్లిని తినడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వెల్లుల్లి గుండె సంబంధిత సమస్యలను దూరం చేస్తుంది. ఇది రక్తంలో గడ్డకట్టే సమస్యలను నివారిస్తుంది. దీనివల్ల గుండెపోటు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. అంతేకాకుండా వెల్లుల్లి మరియు తేనె కలిపి తింటే కరోనరీ ఆర్టరీస్లో పేరుకుపోయిన కొవ్వును నాశనం చేస్తుంది. ఇది రక్త ప్రసరణను సక్రమంగా జరిగేలా చేస్తుంది. వెల్లుల్లి రక్త ప్రసరణను అదుపులో ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అధిక రక్తపోటుతో బాధపడేవారు రోజు ఉదయం ఒక వెల్లుల్లి రెబ్బను తింటే బీపీ సాధారణ స్థాయికి వస్తుంది. ఉదయం ఖాళీ కడుపుతో వెల్లుల్లి తినడం వల్ల కడుపు సంబంధిత సమస్యలు నయమవుతాయి. ముఖ్యంగా మలబద్ధకం, గ్యాస్ మరియు కడుపు నొప్పి తగ్గుతాయి. ఒక గ్లాసు మరిగించిన నీటిలో వెల్లుల్లి ముక్కలు వేసి తాగితే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. వెల్లుల్లి శరీరంలో ఉండే విషపూరిత టాక్సిన్స్ను బయటికి పంపించేస్తుంది. ఇది ఒక శక్తివంతమైన క్లెన్సర్గా పనిచేసి శరీరాన్ని శుభ్రంగా ఉంచుతుంది. వెల్లుల్లిలో ఉండే ఔషధ గుణాలు ఒత్తిడి నుండి ఉపశమనం కలిగిస్తాయి. ఇది డిప్రెషన్ను తగ్గించి మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అధిక పొట్టతో బాధపడేవారికి వెల్లుల్లి చాలా ఉపయోగపడుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపర్చి క్రమంగా పొట్ట తగ్గడానికి సహాయపడుతుంది. ఖాళీ కడుపుతో వెల్లుల్లి తినడం వల్ల ఆకలి పెరుగుతుంది. ఇది శరీరంలో రక్తం తయారవ్వడానికి తోడ్పడుతుంది. తలనొప్పి మరియు మైగ్రేన్ సమస్యలను తగ్గిస్తుంది. పంటి నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు వెల్లుల్లిని దంచి పంటిపై పెడితే నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. మరీ ముఖ్యంగా లైంగిక శక్తి తక్కువగా ఉన్న పురుషులు ప్రతిరోజూ ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలు పరగడుపున తినడం వల్ల అమితమైన శక్తిని పొందుతారు. చూశారు కదా, ఉదయం ఖాళీ కడుపుతో వెల్లుల్లి తినడం వల్ల ఎన్ని లాభాలో! మరింకెందుకు ఆలస్యం, ఈరోజే మీ డైట్లో వెల్లుల్లిని చేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.